ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణ మహర్షి శిష్యుల్లో ఒకరైనటువంటి జానకీ మాత గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. ఒకప్పుడు ఒక గొప్ప మతాభిమాని అయిన క్రైస్తవుడు భగవాన్ ఎదుట నిలిచి చాలా నిజాయితీగా, నాకు ఒక సజీవమైన గురువు కావాలి, మీరు నాకు సజీవులైన గురువును చూపించగలరా అని అడిగారు. భగవాన్ తిరిగి ఆయన్ను ఇలా ప్రశ్నించారు, జీసస్ చనిపోయారా? బుద్ధుడు చనిపోయారా? ఆయన ఇంకా పెద్ద వివరణ ఇవ్వలేదు, ఎందుకంటే సద్గురువులు సూచనప్రాయంగానే బదులిస్తారు. సద్గురువు విస్తృతమైన వివరణల జోలికి వెళ్ళరు, ఎందుచేతంటే ప్రశ్నించిన వారే ఆ పనిలో ఎక్కువ భాగం పంచుకోవాలి, ఎందుకంటే ఆయనే సమాధానం కాబట్టి. అంతేకాకుండా పృచ్ఛకుడు స్వీయానుభవముతో ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలే కానీ శాస్త్రముల ద్వారా కానీ ఇతరుల ద్వారా కానీ సమాధానం పొందినచో ప్రయోజనం ఉండదు. ఇంకొక విధంగా చెప్పాలి అంటే రమణ మహర్షి సత్యమైతే పృచ్ఛకుడు కూడా సత్యమే అవ్వాలి. మొదటగా జీసస్ కానీ బుద్ధుడు కానీ కేవలం ఒక ఆలోచన లేదా జ్ఞాపకమే. ఇప్పుడు అంతర్ అన్వేషణ ప్రారంభం కావాలి. కానీ మహాత్ములు ఎవరైనా కేవలము ఒక ఆలోచన మాత్రమేనా? భగవాన్ ఒకసారి స్పష్టంగా చెప్పారు, సద్గురువు తప్ప మిగిలిందంతా ఆలోచన మాత్రమే అని. ఆ అనుబంధాన్ని ఒకరికి తన తల్లితో గల ప్రేమతో పోల్చవచ్చు. ఒక వ్యక్తి తన తల్లిని అమితంగా ప్రేమిస్తే తల్లి కేవలము ఒక ఆలోచనగానే మిగిలిపోతుందా? దాన్ని దైనందిన జీవితంలో ప్రతిరోజు వచ్చిపోయే క్షణికమైన ఆలోచనలతో పోల్చవచ్చునా? అలాగే మీ బిడ్డను గూర్చి మీరు ఆలోచించినప్పుడు ఆ బిడ్డ అక్కడ లేకున్నా అది ప్రేమతో నిండిన భావన కాదా? ఆలోచన సత్యం యొక్క మరొక తలము కాదా? అదేవిధంగా మనము మన మహాత్ముల గురించి, ఆధ్యాత్మికంగా పరిణితి చెందిన వారిని గురించి తలుచుకున్నప్పుడు మనము సత్యం యొక్క మరొక తలములోనికి తీసుకొని వెళ్ళబడుతుము. వారు భౌతిక కాయాన్ని వీడినప్పటికీ మన మధ్యనే జీవిస్తూ ఉంటారు. వారు ప్రేమ యొక్క ప్రతిరూపంగా నిలిచి మన ధ్యాసను వారి వైపునకు మళ్లించినప్పుడల్లా మనకు ఎల్లవేళలా మార్గం చూపుతూ ఉంటారు. భగవాన్ రమణ తరచుగా ఉన్నది ఒకే గురువు, ఆయన నీ హృదయంలోనే ఉన్నారు అని చెప్తుండేవారు.
మహాత్ముడంటే అర్థమేమిటి? మిక్కిలి పవిత్రత కలిగిన లక్షణమైన వ్యక్తి, దేవునిచే ఎంపిక చేయబడిన వారిలో ఒకరు అని నిఘంటువులో ఉంటుంది. ఆధ్యాత్మిక రంగంలో నేను, నాది అనే భావం లేని వారిని మహాత్ములు అంటాం. అంతేకాకుండా వారు తమతో అనుబంధం పొందిన వారందరిలోనూ నేను, నాది అనే భావం నశించడానికి తోడ్పడతారు. వాళ్ళు ఆ విధంగా ఎలా చేస్తారు? వారు కేవలం ఒక కంటి చూపుతో లేదా దర్శనముతో ఆ పనిని చేస్తారు. దానినే దైవమును చూడటము అంటారు. రమణాశ్రమంలో నేనుండుటను ప్రారంభించిన రోజుల్లో నేను రమణుల దర్శన భాగ్యాన్ని పొందిన దాదాపు 400 మందిని ప్రశ్నించాను. నేను వారిని వేసిన మొదటి ప్రశ్న, మీరు రమణ మహర్షిని గురించి ఎలా తెలుసుకున్నారు అని. ఆ తర్వాత మహర్షిని మొదటిసారి దర్శించుకున్నప్పుడు ఏం జరిగింది అని. మొదటి ప్రశ్నకు సమాధానం ఒక వ్యక్తికి మరొక వ్యక్తికి మారుతూ ఉండేది. కానీ రెండవ ప్రశ్నకు మాత్రం వారి మతము, తెగ, దేశము, చదువు, సాంఘిక స్థితి, పురుషుడు, స్త్రీ అనే భేదం లేకుండా ఒకే విధంగా ఉండేది. నేను మహర్షి సన్నిధిలో మొదటిసారి నిలిచినప్పుడు ఆయన నా వైపు చూశారు. నేను ఇదివరకు ఎన్నడూ అనుభవించని శాంతిని అనుభవించాను అనే సమాధానమే ప్రతి ఒక్కరూ చెప్తుండేవారు. కొంతమంది భక్తులు నిశ్చల శాంతి, ఆనందం, సంతోషం, ప్రశాంతత అని వేరువేరు పదాలు వాడినప్పటికీ అన్నిటి అర్థము ఒక్కటే. వారందరూ నేను ఇదివరకు ఎన్నడూ అనుభవించని శాంతిని పొందాను అనేవారు. ఎన్నడూ అనుభవించని అంటే అక్కడ అనుభవాన్ని జ్ఞాపకం చేసుకునే నేను లేకుండా పోయిందన్నమాట. నాది అనేది అనుభవాలను జ్ఞాపకాలుగా పదిలపరిచేది. ఆ దైవమును దర్శించుట అనే స్థితిలో వ్యక్తికి సంబంధించిన నాది అనేది పూర్తిగా తుడిచివేయబడుతుంది. ఈ తుడిచివేయబడటం అనేది మహాత్ముని యొక్క ఒక చూపు, ఒక మాట, ఒక స్పర్శతో జరుగుట సంభవం. అది వెంటనే జరుగుతుంది. ఋషికేశ్కు చెందిన ప్రముఖ మహాత్ముడు శివానంద తంజావూరుకు చెందిన జానకి మాతను గురించి భారతదేశంలోని మహనీయులైన స్త్రీలు అనే పుస్తకంలో జానకి మాత ఎప్పుడూ తన సద్గురువు అయిన రమణ మహర్షి జ్ఞాపకంతోనే జీవిస్తారు అని ప్రశంసించారు. ఆ గొప్ప మహనీయులు రమణ భక్తురాలైన ఆమెను అంతగా పొగిడారు. జానకీమ భగవాన్ వద్దకు వచ్చేసరికి ఆమె ఒక గొప్ప వేదాంతి. ఆమె అనేక అధి మానసిక అనుభవములను కలిగిన ఒక మహనీయురాలు, ఒక గొప్ప స్త్రీ. ఈ స్త్రీ ఎవరు?
జానకీమాత ఒక సంపన్న వేదాంత కుటుంబానికి చెందినవారు. ఒకరోజు ఆమె తండ్రిగారి రాజప్రసాదం వంటి పెద్ద ఇంటి వసారాలో ఆడుకుంటూ ఉండగా ఒక బక్క చిక్కిన సాధువు ఆ గృహం వెలుపల నించుని, బిడ్డ, నాకు ఆకలిగా ఉంది, నాకు కొంచెం ఆహారం ఇస్తావా అని అడగడం చూసింది. ఆమె ఎవరేదడిగినా ఇచ్చేసే ఔదార్యం కలవారు. కానీ ఆమె తల్లిగారు ఒకసారి పూజ పూర్తయి దేవునికి నైవేద్యం పెట్టే వరకు ఆమె ఎవరికీ భోజనం ఇవ్వరాదు అని చెప్పారు. ఆ సాధువు అడిగిన సమయానికి పూజ అయిపోనప్పటికీ ఆమె లెక్క చేయకుండా ఇంటిలోకి వెళ్ళి ఇంటిలో దేవునికి నైవేద్యంగా అర్పించడానికి తయారు చేయబడిన వానిలో కొన్ని రుచికరమైన తినుబండారాలను తీసుకొని వచ్చింది. ఆ ఆకలిగొన్న సాధువు వాటినెంతో ప్రీతితో తినుట చూచి పరమానందం చెందారు. భోజనం ముగించిన పిదప ఆ సాధువు ఆమె నాలుకను బయటకు చాపమని చెప్పి తన వ్రేలితో ఆమె నాలుకపై పవిత్రమైన బీజాక్షరాలను వ్రాశారు. అది జానకిని వెంటనే ఆనందంలోనూ తన్మయత్వంలోనూ ముంచివేసింది. ఆ అనుభవము ఆమెను రెండు విధాలుగా ప్రభావితం చేసింది. ఒక పక్క ఆమె అతీంద్రియ సిద్ధులను, శక్తులను కలిగి ఉండేది. రెండవ వైపు ఆమె గొప్ప ఆధ్యాత్మిక ఆసక్తి కలిగి ఉండేది. మొదటిది ఆమెకు అద్భుతమైన శక్తులనివ్వగా, రెండవది ఆ ఆటపాటలతో గడిపే బాలికను అంతర్ముఖాన జిజ్ఞాసువుగా మార్చివేసింది. ఆ బాలిక అటుపై తోటి పిల్లలతో ఆడుకునే ఆసక్తిని కోల్పోయింది. ఆమె దైవోన్ముఖురాలు అయి ఉండుటకు ఇష్టపడేది. అనతి కాలంలోనే ఆమె ఔదార్యము, పవిత్రమైన అద్భుత శక్తులు ఆమె చుట్టూ ఉన్న జనులను ఆకర్షించడం మొదలుపెట్టాయి. ఆమె సాంప్రదాయమైన హిందూ కుటుంబంలో జన్మించటం వల్ల ఆమె తల్లిదండ్రులు ఆమెకు బాల్యంలోనే వివాహం జరిపించాలనే సంకల్పంతో ఉన్నారు. ఆమె బాహ్యమైన బంధాలను లెక్క చెయ్యక ఆధ్యాత్మిక ప్రపంచంలోకి రోజు రోజుకు మరింతగా చొచ్చుకొని పోతూ వివాహం కొరకు తెచ్చిన సంబంధాలను తిరస్కరిస్తూ ఉండేవారు. అది ఆమె తల్లిదండ్రులకు ఆందోళన కలిగించేది. ఆ స్థితిలో వారికి పరిచయమున్న ఒక వైద్యుని భార్య, ఇద్దరు బిడ్డల తల్లి అకస్మాత్తుగా చనిపోయారు. జానకికి ఆ వైద్యుని వివాహమాడమని ఎవరో చెప్పినప్పుడు ఆమె ఏమీ సందేహించకుండా సరే అన్నారు. తర్వాత ఆమె ఆ సంబంధాన్ని ఎలా తలవగ్గారని అడుగ్గా తాను ఆ ఇద్దరు పిల్లలను ఇష్టపడడం వల్ల అందుకు ఒప్పుకున్నట్లు ఆమె చెప్పారు. ఒక ఆధ్యాత్మిక స్త్రీ మాతృభావంలో మునిగిపోయి చేసిన కార్యమది. డాక్టర్ గణపతి అయ్యరు జానకి భర్త, ఒక వైద్యులు. వయసులో ఆమె కంటే బాగా పెద్దవారు. ఆయన తరచూ ఒక ఊరి నుండి వేరొక ఊరికి బదిలీ చేయబడుతుండేవారు. దైవికంగా ఆయన 1935లో తిరువన్నామలైకి బదిలీ చేయబడ్డారు. జానకి అప్పటి వరకు తనకు కలుగుతున్న దైవ దర్శనాలతో తృప్తి లభించక భౌతికమైన గురువు కొరకు తపించిపోతున్నారు.
భగవద్గీతలో కృష్ణుడు అర్జునికి చేసిన ఉపదేశం ఆమె గుర్తు చేసుకున్నారు. ఎవరైతే భక్తి ప్రేమలతో నన్ను పూజిస్తారో, తన స్వధర్మానుసారం నిష్కామ కర్మలతో ముందుకు సాగుతారో అట్టి వారికి సద్గురువు అనుగ్రహం ద్వారా నన్ను నేను విశదపరుచుకుంటాను అని. ఆమె భర్త తిరువన్నామలైకి బదిలీ కావటం ఆమె సంక్షోభానికి ముగింపు పలికింది. భగవాన్ దర్శనం చేసుకోగానే తాను వెతుకుతున్నది ఏదో తనకు లభ్యమైనట్లుగా ఆమె భావించారు. ఒకనాటి ఉదయము భగవాను తాను మామూలుగా వెళ్లే ఉదయపు నడకకు వెళ్తుండగా ఆమె అనుసరించి గోశాల వెనుక తన ఆంతరిక క్షోభను వెల్లడించారు. భగవాన్ ఆమె వంక అపరిమితమైన కరుణతో చూసి, మీరు గృహస్థులు, ఒక గృహిణిగా మీ బాధ్యతలు అన్నింటినీ, ముఖ్యంగా భార్యగా మీ భర్త పట్ల నెరవేర్చవలసిన బాధ్యతలను నెరవేర్చండి. శరీరం వలన తప్పేమీ లేదు. దేహాత్మ బుద్ధిని, దేహమే నేను అనే భావనను విడిచిపెట్టాలి. మీరు ఎప్పటికీ అనంతమైన ఆత్మగానే ఉన్నారు. నేను మీతోనే ఎల్లప్పుడూ ఉంటాను అని. అప్పటికీ భగవాన్ తనకు ఆధ్యాత్మికంగా మార్గం చూపుతారని హామీ తిరిగి లభించినట్లు అయ్యింది. తను ఆయన అనుగ్రహం పొందానని ఆమెకు తెలిసింది. మిక్కిలి కృతజ్ఞతా భావంతో ఆమె తీవ్రమైన ఆధ్యాత్మిక సాధనలో మునిగిపోయారు. ఆమె అంతరంగంలోకి లోతుగా మునిగి హృదయంలోనే ఎల్లవేళలా నిలిచి ఉండేవారు. జీవితాన్నే మార్చివేసే ఆ అనుభవం తర్వాత ప్రాపంచిక జీవితము చిన్న పిల్లల ఆట వలె కనిపిస్తుండేది. పాపం ఇంతలోనే ఆమె భర్తకు బదిలీ అయ్యే సమయం దగ్గర పడింది. ఆమెకు భగవాన్కు దూరంగా వెళ్ళటం ఇష్టం లేక బిగ్గరగా ఏడ్చేశారు. భగవాన్ కరుణతో ఆమె వైపు చూసి సున్నితంగా, నేను ఎల్లప్పుడూ మీతోనే ఉంటాను అని చెప్పారు. ఆమె తనకు అనేక మంది బిడ్డలుండట కానీ ప్రాపంచిక జీవితం కానీ తన దృష్టిని గమ్యం నుండి ఏ విధంగానూ మరల్చలేకపోయాయి అని నాతో వ్యక్తిగతంగా చెప్పారు. ఆమె బాహ్యంలోనూ అంతరంగంలోనూ ఒకే విధంగా శాంతిపూర్ణమైన జీవితాన్ని గడిపేవారు. అచిరకాలంలోనే ఆమె జానకీమాతగా పేరు పొందారు. భగవాన్ వద్దకు రాకపూర్వమే ఆమె కుండలిని అనుభవాలను పొంది ఇతర సిద్ధులను కూడా పొందారు. కానీ భగవాన్ ఒక్కసారి మీరు ఆత్మయే అని చెప్పినప్పటి నుండి ఆమె వాటిని దూరంగా ఉంచి అంతరంగంలోకి దృష్టి ప్రసరించారు. భగవాన్ను గురించి ఆలోచనయే ఆమె దృష్టిని ఆత్మవైపు మరల్చి ఆమెను హృదయంలో నిలిచి ఉండేట్లుగా చేసింది. ఈ విధమైన ఏకాగ్రత వల్ల ఆమె అన్ని రకాల అడ్డంకులను అధిగమించారు. ఆధ్యాత్మిక సాధనలో గమ్యము చేరుకునే మార్గం తెలియని సాధకులకు దారి చూపే జ్యోతి వల్లే ఆమె ఉండేవారు. ఆమె వారికి ఏ విధంగా శరణాగతి చెందాలో, ఏ విధంగా ఆత్మ విచారణపై ఏకాగ్రతను పొందాలో, తద్వారా ఎలా ఆత్మనిష్ఠులు అవగలరో బోధించేవారు.
భగవాను ఆమెతో ఎల్లవేళలా ఉండేవారని చెప్పుటకు అనేక సంఘటనలు ఉన్నాయి. ఆత్మనిష్ఠులైన వారికి భగవాన్ పూర్తి సహకారాన్ని అందించేవారు. ఆయన మహానిర్వాణము తర్వాత కూడా మార్గమును చూపే ఆయన సన్నిధి ఆధ్యాత్మిక సాధకులకు ఆత్మనిష్ఠులైన వారిని గుర్తించి ఆరాధించేటట్లు నడిపేది. జానకీమాత అటువంటి వ్యక్తి. భగవాన్ను తరచుగా దర్శించుకోవడం వల్ల ఆమె ఆధ్యాత్మిక పరిపూర్ణత శీఘ్రతరమైంది. మనసులోని ద్వంద్వాలన్నీ బయటకు వచ్చి ఆ గొప్ప మౌనంలో కలిసిపోయి అన్నింటినీ అధిగమించిన శుద్ధ చైతన్యంగా నిలిచిపోయే స్థితిని అనుభవంలోనికి తెచ్చేదే భగవాన్ సన్నిధి. అందువల్లే తాను సదా భగవాన్తో అనుబంధం కలిగి ఉండాలని కోరుకునేదాన్నని ఆ విధంగా ఆమె తెలిపారు. బాహ్య ప్రపంచము ఒక భ్రమవలే, ఒక శూన్యమైన కలవలే, సర్వవ్యాపకమైన నిశ్చల మౌనము ఒక్కటియే నిత్య సత్యమని ఆమె భావించారు. గత జన్మల్లో పోగుపడిన, ప్రస్తుతం మరుగుపడిన ఉన్న వాసనలన్నీ వరుసగా తుడిచిపెట్టుకుపోయి చివరకు అనేకముగా కనిపించే ఆ సద్వస్తువు యొక్క రూపాలన్నీ శూన్యంలో కలిసిపోయి అన్నింటినీ అధిగమించిన ఆత్మ మాత్రమే ప్రకాశించింది. ఆ ఆత్మలోనే ఆమె నిష్ఠులై ఉన్నారు. ఆమె భగవాన్ సన్నిధిలో 3-4 గంటలు సమాధి స్థితిలోనే ఉంటుండేవారు. ఆమె తన సద్గురువుతో ఎల్లవేళలా సంబంధం కలిగి ఉండేవారు. ఒకసారి ఆమె వెండి కొసగలిగిన చేతికర్రను, వేరొకసారి వెండితో తాపడం చేసిన చెక్క పాదుకలను తన శిష్యులైన నటరాజన్తో భగవాన్కి పంపించారు. భగవాన్ ఆ రెండు వస్తువులను స్వీకరించి పరిశీలించి తిరిగి నటరాజన్కు ఇచ్చి, వాటిని తిరిగి జానకీమాతకు ఇవ్వండి, ఆమె వాటిని పూజలో పెట్టుకుంటారు అని చెప్పారు. నటరాజన్ తర్వాతి కాలంలో సాధు ఓంగా మారారు. జానకీమాత ఆ రెండు వస్తువులను అంతులేని భక్తితో పూజించేవారు. సద్గురువు పవిత్ర పాదములు ఆమె హృదయంలో అంతర్గురువుగా నిలిచిపోయాయి. 1966లో మౌంటైన్ పాత్ ఆశ్రమ పత్రిక ముద్రణ ప్రారంభించిన మూడవ సంవత్సరంలో ఆస్బోర్న్ ఒక ప్రత్యేకమైన జయంతి సంచికను ముద్రించాలని తలచారు. ఈ సంచికలో ఇతర మహాత్ములు, యోగులు, గురువుల గురించి వ్రాయవద్దు, ఈ సంచికను పూర్తిగా భగవాన్కే అంకితం చేయాలని అనుకున్నారు. అందుకని ఆ పత్రికకు మేనేజింగ్ ఎడిటర్గా ఉన్న నన్ను సంప్రదించారు. నేను అంగీకరించాను. కానీ భగవాన్ ఆలోచనలు, ఉద్దేశము వేరే విధంగా ఉన్నాయని స్పష్టమైంది. త్వరలోనే ఆయన జానకీమాతకు గుర్తింపును వచ్చే విధంగా చేశారు. ఒకరోజు ఆస్బోర్న్ నాతో జానకీమాతపై ఒక వ్యాసమును ఆ ప్రత్యేక సంచికలో ప్రచురించాలని పట్టుబట్టారు. ఆయనకు ఆమె తెలుసును అని కూడా నాకు తెలియదు. అందుచే నేను అవాక్కయ్యాను. ఆమెను గూర్చిన వ్యాసమునకు ఆస్బోర్న్ వ్రాసిన చక్కగా సరిపోయే విశదీకరించే పరిచయ వాక్యాలను చూసి నేను సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోయాను. ఆస్బోర్న్ ఇలా వ్రాసారు: ప్రతి సంచికలోనూ ఎవరో ఒక మహాత్ముని గురించి కానీ, యోగి గురించి కానీ, గురువు గురించి కానీ ప్రచురించడం మాకు ఆనవాయితీగా వస్తుంది. కానీ ఈ సంచికను కేవలం భగవాన్కే అంకితం చేయాలని భావించి సంచికను ముద్రణాలయానికి పంపే తరుణంలో ఇంకా ప్రచురించబడని యోగిని అయిన జానకీమాత జీవిత చరిత్రలోని అధ్యాయాలు మా చేతికొచ్చాయి. ఆమెకు అనేక మంది శిష్యగణము ఉన్నప్పటికీ ఆమె హృదయపూర్వకంగా భగవాన్కు శరణాగతి చెందిన భక్తురాలు. కావున ఆమె జీవిత చరిత్రలోని కొన్ని ఘట్టాలను ఏర్చి కూర్చి ఒక వ్యాసంగా ఇందులో ప్రచురించాలని నిశ్చయించుకున్నాం. 1967లో భగవాన్ మందిరము పవిత్రీకరింపబడిన సందర్భంలో భగవాన్ జానకీమాతకు పూర్తి గుర్తింపు నొసగారు. హిందూ పద్ధతి ప్రకారం అటువంటి సందర్భంలో ఆలయాన్ని తాకి పవిత్రీకరించుటకు ఎవరైనా మహాత్ముని రప్పించుట పరిపాటి. ఆశ్రమ కార్యనిర్వహణకు కొంతమంది సభ్యులు కల ఒక కమిటీ, నిర్వాహక సమితి ఉంది. మా తండ్రి గారు దానికి అధ్యక్షులు. ఆ కమిటీ నన్ను పిలిచి భగవాన్ సన్నిధానంలోని లింగమునకు పవిత్రీకరణ చేయవలసినదని జానకీమాతను కోరవలసిందిగా చెప్పారు. జానకీమాత లింగమును తాకగానే పారవస్యముతో పెద్దగా అన్నారు, జై రమణేశ, రమణ గురు, గురు రమణ, రమణ అప్ప, రమణదేవ అని. అక్కడ హాజరైన వందలాది జనాలు, అతిథులు, భక్తులు పారవస్యంలో మునిగిపోయి వేరే లోకంలోకి తీసుకుపోబడ్డారు. ఆ మహోత్సవాలలో నేను ఆమెను కలిసి నా శిరమును ఆమె పాదాలపై ఉంచి, ఓ మాత, నన్ను ఆశీర్వదించండి, నాకు మార్గం చూపండి అని ప్రార్థించాను. మార్గదర్శకాలైన ఆమె వాక్కులు నాకు పవిత్రమైనవి. దుఃఖంలో మునిగిన ప్రాణులను రక్షించే సద్గురు రమణుల పవిత్ర పాదద్వయమును పట్టుకొని ఉండండి. ఆయన ఉపదేశాలను ఆచరణలో పెట్టండి. ఆయన బోధలను ఆచరించుటయే ఆయన పాదములను పట్టుకొనుట. ఆ పాదములెప్పుడూ నీ హృదయంలో ప్రతిష్ఠించబడి ఉండవలెను. హృదయమే రమణులు అని చెప్పారు. రేపు ఇంకొక శిష్యుల గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.